సేవ, సౌభ్రాతృత్వం ప్రధాన లక్ష్యాలుగా "Where there is a need, there is a Lion" అన్న నినాదంతో గత నూట ఏడు సంవత్సరాలుగా సుమారు రెండు వందల పది దేశాల్లో పద్నాలుగు లక్షల మంది సభ్యులతో సేవలందిస్తున్న లయన్స్ అంతర్జాతీయ సంస్థలో జిల్లా త్రీ వన్ సిక్స్ బిలో కాకినాడ సంకల్ప క్లబ్ నుంచి రీజన్ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్న లయన్ పున్నమరాజు రాజేశ్వరి గారి ఆధ్వర్యంలో సంకీర్తన అనే రీజనల్ సమావేశానికి కీనోట్ స్పీకర్గా ఫిబ్రవరి పదిహేను రెండు వేల ఇరవై ఐదున హాజరు కావడం జరిగింది. లయన్ మెట్టా రాధ గారు కాన్ఫరెన్స్ కమిటీ చైర్మన్గా అద్భుతమైన రీతిలో నూట యాభై మూడు మంది, అందున అందరూ మహిళలతో ఒక అద్వితీయ రీతిలో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న కాకినాడ సంకల్ప క్లబ్ వారి ఆతిథ్యంలో ఈ సంకీర్తన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదే రోజు ఉదయం ఆ కాకినాడ సంకల్ప క్లబ్ ఆధ్వర్యంలోనే భారతదేశంలోనే తొలిసారిగా ఇరవై ఐదు మంది దివ్యాంగులచే లయన్స్ క్లబ్ కాకినాడ సహృదయ అనే క్లబ్ను కూడా ఈ కాకినాడ సంకల్ప క్లబ్ వారు స్పాన్సర్ చేయడం అనేది ఒక ఆలోచనకు అందని ప్రయత్నమే కాకుండా, ఆ దివ్యాంగుల యొక్క హావభావాలు, వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసం చూస్తుంటే ఇది ఒక చరిత్రను సృష్టించే సంఘటనగా అనిపిస్తుంది. ఈ రీజనల్ సమావేశాలు అనేవి ఒక తంతుగా సాగుతున్న ప్రస్తుత తరుణంలో ఈ సంకీర్తన అనే రీజనల్ కాన్ఫరెన్స్ ఒక అద్భుతమైన రీతిలో నిర్వహించడమే కాకుండా, అందులో కొన్ని క్లిప్పింగ్స్ను ఈ వీడియో ద్వారా లయన్స్ క్లబ్ సభ్యులందరి అవగాహన కోసం ఇప్పుడు జత చేసి పోస్ట్ చేస్తున్నాను. ఇది లయన్స్ సభ్యులకు, ప్రత్యేకించి నాయకత్వాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఆకాంక్ష గల వారందరికీ కూడా ఇది ఒక ప్రేరణగా ఉంటుందని ఆశిస్తూ, మరొకసారి conference committee chairman lion Metta Radha గారికి, అట్లాగే రీజనల్ చైర్పర్సన్ లయన్ పునమరాజు రాజేశ్వరి గారికి మరియు మహత్తరమైన సంకల్పంతో ముందుకు నడుస్తున్న కాకినాడ సంకల్ప్ నూట యాభై మూడు మంది మహిళా సభ్యులకు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు ఆ క్లిప్పింగ్స్ మనం చూద్దాం.
స్పెషల్ యాక్టివిటీస్, ఇంప్రెసివ్ యాక్టివిటీస్ ప్రజల
ప్రేమే పెన్నిదిగా.
అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల అగణిత గుణగణ శరణ శరణద విదలిత సురరిపుజాల విదలిత సురరిపుజాల మమ తాపమపా గురుదేవ మమ పాపమపా గురుదేవ మమ తాపమపా గురుదేవ మమ
కొట్టాలి. వీలైతే వారి యొక్క శౌర్యాన్ని అందరూ లేచి ఒక్కసారి వారికి జోహార్ అర్పించాలండి. ఒక్కసారి అందరూ లేచి చక్కగా one two one two three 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 one two one two. Sankalp ఒకటి రెండు మూడు ర్యాంకులు అన్నట్టు. ఏంటమ్మా మీ రికార్డులు?
तोड़ कर चली हूँ, खेल मेरी तूफानों से लड़ी हूँ मैं, सांस ले रही थी कब से आज जी रही हूँ मैं।
రండమ్మా, సగౌరవంగా రండి, చక్కగా రండి.
शान है मेरा जो उस पे हक से अब खड़ी हूँ मैं। हिंदुस्तान की बेटी हूँ, जो चाहूँ पाके रहती हूँ। मैं शक्ति हूँ, कर सकती हूँ, हाँ मैं शक्ति हूँ। क्रूरता का शूरता से देती हूँ जवाब मैं, जंग हो या झुंड हो मशाल मेरे हाथ है। विश्व के उजालों में हूँ देश का चिराग मैं। हिंदुस्तान की बेटी हूँ मैं, गर्व उसका रखती हूँ। मैं शक्ति हूँ, कर सकती हूँ, हाँ मैं शक्ति हूँ। मैरी हो या साधना, मिथाली हो या कल्पना, इन्हीं से लेती प्रेरणा, इन्हीं के जैसा बनना।
ఇంటర్నేషనల్ బ్రాంచ్ క్లబ్ స్నేహిత్,
हिजाब पहनूं या छुरा दम कहाँ मेरा हूँ मैं।
రెండు న్యూ క్లబ్స్ శ్రేయస్ సహృదయ, ఒక లియో క్లబ్ Sushrith,
हिंदुस्तान की बेटी हूँ मैं, शान से ये कहती हूँ, मैं शक्ति हूँ, कर सकती हूँ, हाँ मैं शक्ति हूँ।
treasure hunt, global causes, twenty eye operations, dental camps,
तीर भी चलाती हूँ, उड़ाती हूँ उकाब।
bus.